హాయ్ అండి. హ్యాండ్ కటింగు మీకు హ్యాండ్స్ తేడా రాకుండా నీట్గా కరెక్ట్గా రావాలంటే ఒక రెండు మూడు అయితే తప్పకుండా పాటించాలి. ఒకటి ఏంటంటే ఇక్కడ క్రాస్ లేకుండా చూసుకోవాలి. హ్యాండ్ కాబట్టి ఇక్కడ క్రాస్ ఉంటే కూడా మీకు స్టిచ్చింగ్ చేసినప్పుడు తేడా వస్తుంది, అప్పుడు ఫిట్టింగ్ తేడా వస్తుంది అనమాట. ఇప్పుడు నేను చూసిరా, నాలుగు మడతలు వేసుకున్నప్పుడు లైనింగ్ క్లాత్కు మాత్రం ఒక్క సైడే పీస్ పడేలాగా చూసుకోవాలి. ఇది రెండో విషయం. ఇంకోటి ఏంటంటే ఈ పొడవును బట్టి చంక డౌన్ చేస్తాం తప్ప హ్యాండ్ ఎంతలా ఉంది ఏంటి అని దాన్ని బట్టి చంక డౌన్ చేయం మనం. ఇక్కడ మాత్రం ఇక్కడ తగ్గించేది ఇది తర్వాత చెప్తా. ఈ చంక డౌన్ చేసేటప్పుడు మాత్రం ఈ పొడవును బట్టి, హ్యాండ్ పొడవును బట్టి ఇక్కడ చంక డౌన్ చేస్తాం. అదొకటి, అది మూడు. ఇప్పుడు చూడండి, మనకు చేతి పని కావాలంటే చేతి పని కోసం అయితే కొంచెం ఎక్కువ, పైపింగ్ అయితేనేమో తక్కువ ఖర్చు. మీకు ఎంత ఖర్చు కావాలో అంత ఖర్చు తీసుకొని మీ సైజ్ బ్లౌజ్తో కానీ మీ బాడీ మెజర్మెంట్స్తో కానీ ఇలా ఒక మార్క్ అయితే వేసుకోండి. ఆ తర్వాత మనకి ఇక్కడికి కావాలి, ఇదే హ్యాండ్ పొడవు కావాలంటే ఇక్కడికి ఖర్చు కోసం ఇంకొక కొంచెం ఎగస్ట్రా ఖర్చు కోసం తీసుకోండి. తీసుకున్న తర్వాత మనం ఒక లైన్ కొట్టుకోవాలి. లైన్ కొట్టుకున్న తర్వాత మనకి పొడవు ఎంత ఉందనేది చూసుకోండి. ఈ పొడవు ఎంత ఉందనేది చూసుకొని ఇప్పుడు హ్యాండ్ అనేది ఇక్కడి నుంచి ఇక్కడికి దాదాపు ఆరు ఆరు బావు దాకా ఉందన్నమాట. అయితే ఇది మీడియం సైజు. ఇది మీడియం సైజు బ్లౌజ్కి మనం ఇక్కడ ఏం చేస్తామంటే త్రీ కానీ త్రీ అండ్ కొంచెం త్రీ కన్నా కొంచెం ఎక్కువ, ఒకటి మూడు మూడు బావు, అంతకన్నా ఎక్కువ తీయొద్దు, లేకపోతే మూడు. ఇంకా మరీ చిన్నపిల్లలకైతే బాగా తగ్గించినా ఇక్కడ కొంచెం స్టైల్గా ఉంటాయి. లేదు కొంచెం ఏజ్ను బట్టి కూడా మనం ఇది తీసుకోవాలండి. ఇప్పుడు నేను త్రీ తీసిన, అయితే మీకు ఏ హ్యాండ్ పొడవుకు ఎంత చంక డౌను చేయాలనేది నా సెవెన్ డేస్ కోర్సులో హ్యాండ్ కటింగ్ ఉందండి. డే త్రీలో డే త్రీలో హ్యాండ్ కటింగ్ ఉంది. అసలు ఏ చాలా క్లియర్గా ఉంది. మా జెస్సీ చూసిరా, ఏ జరుగు జెస్సీ, మా జెస్సీ వచ్చి మధ్యలో ఏదైనా చేస్తే వచ్చి మధ్యలో కూర్చుంటుందండి, అంతే చేస్తుంది. ఇప్పుడు చూడండి ఈ హ్యాండ్ పొడవును బట్టి అయితే ఇదొకటి చూసుకోవాలి, ఇక్కడ డౌన్ ఎంత చేయాలనేది ఒకటి చూసుకోవాలి. ఇంకొకటి ఇక్కడ ఎంత తగ్గించాలనేది అప్పుడు లావును బట్టి, చెయ్యి ఒకవేళ లావు అనుకోండి, మీరు ఒక నిమిషం ఆలోచించుకోండి. ఇప్పుడు చెయ్యి లావు ఉన్నప్పుడు ఇక్కడ కొంచెం లావుగా ఉంటుంది కదా, ఇక్కడ కొంచెం ఎక్కువ క్లాత్ను వదిలి మనం షేప్ చేసుకోవాలి. ఇవన్నీ ఇంచే పెట్టి బక్కగా ఉన్న వాళ్ళకి వన్ ఇంచే పెట్టి షేప్ చేసినట్టు లావుగా ఉన్న వాళ్ళకి షేప్ షేప్ చేస్తే ఏమవుతుంది, ఇక్కడంతా లాగినట్టు అవుతుంది అనమాట. అందుకే ఈ ఈ లూజును బట్టి, అంటే వాళ్ళు ఎంత లావు ఉన్నారు అనే దాన్ని బట్టి మనం ఇక్కడ తగ్గించుకోవాలన్నమాట. ఇప్పుడు నేను చూడండి ఒకటి ఇంబావు ఒకటిన్నర, అంతకన్నా ఎక్కువ తగ్గించి షేప్ చేయొద్దు. షేప్ ఎప్పుడు మామూలు షేప్ కానీ చంకడ లో సంక అందిస్తాం కదా వన్ సైడు, ఆ షేప్ కానీ, ఈ రెండు షేపుల్లో ఏ షేప్ అయినా సరే మనం తగ్గించేటప్పుడు ఇక్కడ ఒకసారి చూసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను మామూలు నార్మల్గా ఒకటి బావు తగ్గించిన మీడియం సైజు కాబట్టి మీరు ఇక్కడి నుంచి ఇట్లా స్టైల్గా ఇట్లా రావద్దు. కొంచెంమంది ఇట్లా వస్తారు, అట్లా వచ్చినప్పుడు ఏమైంది, ఇదంతా లాగేస్తుంది. హ్యాండ్ కటింగ్ అనేది చాలా సింపుల్గా నీట్గా ఉండాలి. చూసిరా, ఇట్లా ఉండాలి. అప్పుడే మనం తీసిన మనం దీన్ని దేనికి వేస్తాం, ఆమ్ హోల్ రౌండ్కి వేస్తాం. ఆ ఆమ్ హోల్ రౌండ్కి దీన్ని వేసి కుట్టేటప్పుడు మంచి కరెక్ట్ సెట్ అవ్వాలన్నమాట. ఇట్లా ఇట్లా తీసిరు అనుకోండి, మీకు అప్పుడు అంత లాగినట్టు అయ్యి లోపలికి వెళ్ళిపోద్ది అనమాట. హ్యాండ్ అనేది ఇట్లా సింపుల్గానే చేయాలి. ఎంత సింపుల్గా హ్యాండ్ కటింగ్ చేస్తే అంత నీట్గా ఉంటుంది హ్యాండ్స్ కుట్టినప్పుడు. చూసిరా, ఇక్కడ వరకు అసలు ఇది ఖర్చు. ఓకేనా. ఇప్పుడు ఇక్కడ నుంచి షేప్ చేసేటప్పుడు మీరు ఇక్కడ ఎంత వదలాలో అంత వదలాలి. ఇక్కడికి రాగానే ఇట్లా తీసేయాలన్నమాట. ఇట్లా తీసేయాలి. తీసేయకుండా మీరు ఇక్కడ దాకా కూడా డౌన్ రావద్దు, వస్తుంటే తగ్గించాలి. ఇక్కడ కూడా వస్తు ఇక్కడ స్టార్టింగ్లో కూడా తగ్ తక్కువ ఉండాలి. మనకి ఈ మధ్యలో అనేది మనకి ఆమ్ హోల్ రౌండ్ ఉంటుంది కదా, ఈ ఆమ్ హోల్ రౌండ్లో ఈ మధ్యలో రావాలన్నమాట మనం తీసే షేప్. అందుకని నేనేం చేస్తానంటే కుట్టేటప్పుడు స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా ఇప్పుడే తీయకుండా, ఈ లోసంక అనేది ఇప్పుడే తీయకుండా స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇలా పెట్టి చూపించి మనకు ఆ రౌండ్ ఎక్కడొస్తుందో అక్కడ తీయడం కూడా చూపించిన అనమాట నేను నా వీడియోస్లో అన్నిట్లో. అలాంటి మంచి మంచి టిప్స్ ఉన్నాయండి. అంటే బ్లౌజ్ కుదరడానికే కదా మనం ఇంత కష్టపడి కుట్టేది, దేనికి, బ్లౌజ్ కుదరడానికి. అందుకోసం బ్లౌజ్ మంచి కుదరాలంటే మంచి మంచి టిప్స్ ఉన్నాయి చూడండి. ఇది ఖర్చు ఇట్లా ఇక్కడ ఎందుకు ఇట్లా అంటే మడత వేసినప్పుడు ఇట్లా లోపలికి లోపలికి అయిపోద్ది ఒక్కోసారి క్లాత్. ఏదన్నా డిజైన్లు ఉన్నాయనుకోండి, ఇక్కడ ఏదన్నా డిజైన్ ఉందనుకోండి, అప్పుడు ఇబ్బంది అయిపోద్ది అనమాట. అందుకే ఇట్లా కొంచెం బయటికి తీసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియోని ఫాలో అవ్వండి, నా వీడియోస్ అన్నీ ఫాలో అవ్వండి. మంచి మంచి టిప్స్ కరెక్ట్ మెజర్మెంట్స్తోని బ్లౌజ్ని ఎలా కుట్టాలనేది చాలా వీడియోస్ ఉన్నాయండి, తప్పకుండా చూడండి. ఓకేనా.